Hi hello welcome to my channel. ముందుగా అందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ముందుగా నేను పొద్దున్నే ఇలా దేవునికి దీపారాధన చేసుకున్నాను. ఉగాది రోజు ఫస్ట్ తలస్నానం చేసేసుకొని దే దేవునికి పూజ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ మా కులదైవత అన్నిటికీ విగ్రహాలకి పూజ చేసేసుకొని తర్వాత నేను ఉగాది పచ్చడి చేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా అన్నీ షడ్రుచులు వాడేసుకొని అన్నీ మనం కలుపుకొని పచ్చడి చేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు, మామిడి తురుము అండ్ కొంచెం ఉప్పు, కొద్దిగా కారం అండ్ బెల్లం, ఇంకా వేప పువ్వులు అన్నీ వేసేసుకొని చింతపండు గుజ్జు, అంటే నేను ఇక్కడ కొద్దిగానే తీసుకుంటున్నా, అందుకే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. అండ్ చాలానే తీసుకోవచ్చు, ఇది కొంచెం పుల్లగా ఉంటుంది అనేసి వాటర్ ఎక్కువ యాడ్ చేసేసుకున్నాను. తర్వాత మేము ఈ పచ్చడి అయితే అయిపోయినాక మనము భక్ష్యాలు అయితే చేసుకుంటున్నామండి. మా సైడ్ మేము ఇట్లా భక్ష్యాలే అని అంటాము, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను హాఫ్ కేజీ. తర్వాత పప్పు ఇలా ఉడకబెట్టిన తర్వాత వన్ కేజీ అయితే మైదా పిండి తీసుకున్నాను. అండ్ ఇవన్నీ మనం ఇక్కడ కొద్దిగా సోంపు, నేను చూపిస్తున్నట్టు కొద్దిగా సోంపు అయితే తీసుకున్నాము. అండ్ రెండు మూడు ఓ ఐదు ఆరు ఇలాచీలు, ఇవన్నీ మనము పప్పులు అయితే మెత్తగా ఉడికించుకున్నాం కదండి. మనము ఇలా పప్పుని మిక్స్ చేసుకున్నాను నేను. బెల్లాన్ని కూడా మిక్స్ చేసుకోకుండా నేను పాకం అయితే చేసేసుకున్నాను. పప్పుని ఇలా రుబ్బిన తర్వాత ఇలా వచ్చింది. పిండిని అయితే నానబెట్టుకున్నాను ముందే. అండ్ తర్వాత పప్పు మనము బెల్లం పాకం చేసేసుకున్నాం కదా, ఆ పప్పుని ఇందులో ఉడకబెట్టేసేయాలి. కొద్దిగా దగ్గరకు వచ్చేసినాక రెడీ అయిపోతుంది. తర్వాత ప్రాసెస్ ఎట్లనో చూద్దామండి. ఏం లేదండి, మెత్త మనము కలుపుకున్న పిండిని ఇలా తీసుకొని ఒక ముద్దలాగా తీసుకొని అది కుర్మా అయితే మంచిగా అందులో వేసేసుకొని ఇలా పేపర్ మనము కావాలంటే దాంతో కూడా చేసేసుకోవచ్చు, కానీ టైం పడుతుంది అనేసి నేను పేపర్ మీదనే ఇలా స్ప్రెడ్ చేసేసినండి. ఎంత పెద్దగా కావాలనుకుంటే అంత పెద్దగా చేసుకోవచ్చు, మంచిగా స్ప్రెడ్ అవుతుంది, ఇది మంచిగా ఈజీగా వచ్చేస్తుంది పేపర్ మీద అయితే. తర్వాత ఇలా ప్యాన్ వేడెక్కినాక మనం ఆయిల్ వేసేసుకొని ఇలా టూ సైడ్స్ ఇలా కాల్చుకోవడం అంతేనండి. Easy and simple method. చాలా బాగున్నాయి, నేనైతే తిన్నాను. ఇలా కాల్చుకోవాలి, టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసేసుకొని, మరీ ఎక్కువ కాలనివ్వద్దు, ఇలా దోరగా వేయించుకోవాలి. టూ సైడ్స్ మంచి ఆయిల్ అప్లై చేసేసుకొని తర్వాత నేను తీసేసాను, ఇంకోటి వేసేసుకున్నాను. మళ్ళీ ఇంకోటి ఇలానే సేమ్ ప్రాసెస్ చేసేసుకున్నాను. ఇలాచీ అండ్ అది సోంపు మిక్స్ చేసుకున్న అది బెల్లం పాకంలోనే వేసుకున్నాను. అండ్ చాలా బాగా వచ్చేసాయండి నేను చేసినవన్నీ. నేనే చేసా నేనే చేసేసాను అన్నీ.
చూడండి, ఇలా ఆయిల్ పేపర్ మీద స్ప్రెడ్ చేసేసుకొని ఇలా చేయితోని ఇలా ఒత్తడమే అండి, ఈజీగా అయిపోతుంది. అండ్ ఇలా అన్నీ చేసేసినాక నేను అన్నీ లాస్ట్ అవుట్పుట్ చూపిస్తాను. చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా నేనే చేసేసుకున్నాను అన్నీ. వన్ కేజీ అయితే చేసేసాము మేము. ఇలా అన్నీ కాల్చుకున్న టోటల్ నేనైతే ఎన్ని చేశానో గుర్తు కౌంట్ చేయలేదని ఇవన్నీ టోటల్ ఓవరాల్ ఇది. అండ్ తర్వాత నేను ఒకటి తిందామని ప్లేట్లో తీసుకున్నాను చల్లారాక. అంటే చాలా సాఫ్ట్గా అండ్ మృదువుగా వచ్చేసాయండి, మెత్తగా ఉన్నాయి, తినేసాను. తర్వాత నేను కొద్దిగా మిగిలిన పిండితోని పూరీలు చేద్దామనేసి పూరీలకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అండ్ ఇలా మనం మెత్తగా కలుపుకోవాలి పిండిని కొద్దిసేపు నానబెట్టిన తర్వాత. ఎంత సైజు కావాలనో అంత సైజు మనము పూరీలు పూరీలకి బాల్స్ చేసేసుకోవాలి. నేనైతే ఇలా చేసేసుకున్నాను, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో తీసుకున్నాను బాల్స్ అయితే. మీరు కూడా ఏమేం చేశారో ఉగాది రోజు కామెంట్ చేయండి, ఏమేం వంటలు చేశారో. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి కొన్ని వీడియోస్ మీకు తీసుకొస్తాను ముందుకి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు అన్ని నోటిఫికేషన్స్ ద్వారా నా వీడియోస్ వస్తాయి. అండ్ తర్వాత ఇవన్నీ పూరీల కోసమైనా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత మనము ఇలా చేసేసుకొని ఒకటేసారి తర్వాత పూరీలు ఒత్తుకోవడమే అండి. చూడండి, ఇది అయిపోయినాక ఒక మనం ఆయిల్తోనన్నా లేకపోతే పిండితోనన్నా చేసుకోవచ్చు. ఆయిల్తో ఎందుకంటే మంచిగా ఈజీగా వచ్చేస్తుంది ఆయిల్తోని. చూడండి, ఇలా ఒత్తుకోవడమే పూరీలు. ఎంత సైజులో కావాలంటే అంత సైజులో తీసుకోవచ్చు. అండ్ రౌండ్ షేప్లో చేసేసుకొని ఇలా ఒత్తేసుకొని పూరీని మనం ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ పోసేసుకొని కొద్దిగానే పోసేసుకున్నాను, మరి ఎక్కువ కాకుండా కొంచెమే ఉన్నాయి కదండి, అందుకే కొద్దిగానే తీసుకున్నాను ఆయిల్ అయితే. ఆ తర్వాత నేను చేసిన హీట్ అయ్యాక ఆయిల్ వేడయ్యాక ఇలా పూరిని అయితే అందులో వేసుకున్నాను. ఇలా మంచిగా ఒత్తితే పొంగుతుంది అని అంటారు కదా, ఏమో నా పూరి అయితే పొంగలేదు. తర్వాత ఇలా బ్యాక్ తిప్పుకున్నా, పూరీలు అయితే చేసేసుకున్నాము. తర్వాత ఇంకోటి కూడా ఒత్తేసుకొని ఇలానే చేసేసుకున్నానండి.
ఇంకా సండే రోజు కదా, ఆ రోజు కూడా ఇంకా వెరైటీస్ ఏమేమి చేశానో చూపిస్తాను. పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకో వేరేది అన్నీ నెక్స్ట్ ఇలా అన్ని పూరీలు అయితే చేసేసుకున్నాను నేను. చూడండి ఎలా వచ్చేసిందో, ఆయిల్ వేసుకున్నా కాబట్టి ఇలా వచ్చేస్తున్నాయి, దాని మీద అంటుకుంటుంది. ఇంకా మీరు ఏమేమి చేశారు ఉగాది రోజు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. అన్ని పూరీలు అయితే రెడీ అయిపోయాయి. తర్వాత మా వంటలు చూసేద్దాం రండి, ఏమేం చేశానో నేను. ఆ రోజు సండే కదా అనేసి పండుగ రోజు ఈవినింగ్ అయితే ఇలా నాన్ వెజ్ తీసేసుకున్నాము. చికెన్ కర్రీ వండేసుకున్నాను అండ్ కారీ బోటి ప్రిపేర్, ఎందుకంటే మా బాబు కోసం అండి. ప్రతిసారి చికెన్ తెచ్చినప్పుడు అలా చేస్తాను. అండ్ వేడి వేడి అన్నము అండ్ చపాతీలు.